హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఇవాళ చికెన్ కర్రీ చేసుకుందాం. కొంచెం ఆకుకూర వేసి, ఏదో ఒకటి ఆకుకూర వేసుకుంటేనే బాగుంటుందండి, మంచిది కూడా. ఇది చుక్కకూర వేసాను, ఆరోగ్యానికి ఆకుకూర చాలా మంచిది. ఇది పాలకూర అండి, ఇది వేడి నీళ్ళలో వేసి తీసాను, అందుకే అలా ఉంది. మీరు ఏం చేసుకున్నారు వంటలు? ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? చూడండి ఉల్లిపాయను ఎలా వేపాను, ఇలా ఎర్రగా వేగిపోతే మంచి టేస్ట్ ఉంటుంది, మంచి మంచిగా ఉంటుందండి, వాసన కూడా బాగుంటుంది, అసలు టేస్ట్ కూడా ఉంటుంది. అలా ఎర్రగా వేయించుకోవాలి కొన్ని కూరలకి, అన్నిటికీ కాదు, కొన్నిటికి. ఎలా ఉన్నారు ఏంటి, మీరేం చేసుకున్నారు? మరి నేను శుక్రవారం కదా, వెళ్ళారు అందరూ గుళ్ళల్లోకి? సెకండ్ శుక్రవారం వచ్చింది. ఇది ఉడికి ఉడికిపోతలేదు, కరిగిపోతుంది. అల్లం పేస్ట్ కూడా వేసానండి దీంట్లో. ఇది మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నదండి చికెన్, మనం బయట తెచ్చుకుంటాం కదా, ఇదే తీసుకొచ్చాను ఈసారికి, చూద్దాం ఎలా ఉంటుంది. ఎప్పుడు తినలేదు కూడా నేను. మ్యాగ్నేట్ చేసి వస్తుంది కదా ఇప్పుడు, అది ఇది ఏంటో పెప్పర్ చికెన్ ఏదో అంటున్నారు, తీసుకొచ్చాను. అంతా వేయలేదు, కొంచెం వేసుకుని చేసుకుందాం అలా ముందర. ఇదిగో కొన్ని పీసులు వేసాను, అన్నీ ఇలా. దాంట్లో సాల్ట్ వేయరండి వాళ్ళు, పెప్పర్ అని అదేదో వాళ్ళు మసాలా వేస్తారు కానీ సాల్ట్ ఒకటి వేయరు, మనం వేసుకోవాల్సిందే. సాల్ట్, పసుపు, కొంచెం కారం అన్నీ చూసి మనం వేసుకుందాం. కొంచెం మగ్గనిచ్చేద్దాము. చూడండి మగ్గిపోతుంది. అది మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నది కదా, మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం మసాలా పౌడర్ వేసాను, అది పసుపు వేసాను. వాళ్ళు ఎంత వేసినా మనం వేసుకోవాల్సిందే, మన అది సాల్ట్ కొంచెం. మిర్చి ఎక్కువ వేసానండి, పచ్చిమిర్చి వెరైటీగా పచ్చిమిర్చి ఎక్కువ వేసేసాను, బాగుంటుంది. మనం ఏదో ఒక ఆకుకూర తినాలి, మంచిది. రోజు ఏదో ఒకటి ఆకుకూర తినాలి, ఉట్టి తినలేము, ఎప్పుడూ ఒక రకంగా తినలేము. దానికి తోడు పాలకూర కూడా వేసాను. పాలకూర, చికెన్ చూడండి ఎలా ఉందో, కొంచెం టేస్ట్గా ఉంటుందని చుక్కకూర వేసా, పుల్ల పుల్లగా టేస్ట్గా ఉంటుంది. అలా వెరైటీగా ఎప్పుడూ ఒకలా కాకుండా మూత పెట్టేసుకుందాం, మగ్గనిద్దాం కొంచెం. ఇది చూడండి ఎలా మగ్గిపోయిందో, అసలు వాటర్ కూడా వేయవసరం లేదు, అలా మగ్గిపోద్ది. ఒక బొట్టు వేసుకుందాం. అలా కొన్ని అలవాట్లు ఉంటాయండి, అలా తినలేము, ఏదో తృప్తి, ఏదో కచ్చపచ్చగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్క బొట్టు వేసుకుని ఆ తృప్తి పొందుదాం మనం. అట్లా మూత పెట్టుకుందాం. ఎస్, చూడండి, ఇందాక మనం వాటర్ పోసుకున్నాం కదండి, కొంచెం ఎలా ఎగిరిపోయినాయి చూడండి. అలా ఉడికితే కొంచెం బాగుంటుంది, మన టేస్ట్లో మనకు ఉంటాయి కదా. అంత మ్యాగ్నేట్ చేసిన కుక్కర్లో నీళ్ళు పోసుకుంటే అలా ఉడికిపోయింది. అలా కొత్తిమీర వేసుకుని ఆఖరిలో కొంచెం మగ్గ పెట్టుకుంటే మనకు అడుగంటినట్టుగా అనిపిస్తుంది, కానీ అది అడుగంటడం కాదండి. కొన్నిసార్లు అలా అలా చేస్తాము కావాలని, బాగుంటుంది. అదంతా మీకు చూపిస్తాను. అలా టేస్ట్గా కూడా ఉంటుంది అట్లా అడుగంటితే. మరి మాడదండి నల్లగాను, మాడితే చేదు వస్తుంది, ఇది ఒక రకమైన టేస్ట్ వస్తుంది ఇట్లా చేసుకుంటే కర్రీ. చూడండి, మనకి ఇందాక కొత్తిమీర వేసాము, మగ్గిపోయింది. అలా మనం ఇందాక మాడింది అనుకున్నాం కదా చూసినప్పుడు, అది మాడదండి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో నీట్గా బాండి, అంతంత టేస్ట్గా ఉంటుందో అసలు. మనం ఇలాగా బిర్యానీ రైస్లోకి, బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి ఎంత సూపర్గా ఉంటుందో అసలు. ఒక చారు పెట్టుకుని రసం లాంటిది, టమాటా రసం ఏదో ఒకటి, ఏదైనా పప్పుచారు అయినా ఏ పచ్చిపులుసు అయినా, అది చూడండి బాండి మీకు కనపడుతుంది. అలా పెట్టుకుని వైట్ రైస్లోకి ఇది వేసుకుని ఇలా తింటే ఎంత కమ్మగా ఉంటుందో. నేను తిన్నానండి ఇదివరకు, అందుకే చెప్తున్నాను. దీంట్లో ఆకుకూర వేసాం మనం, ఏమన్నా కనిపిస్తుందా మీకు ఆకుకూర వేసినట్టుగా? పాలకూర, చుక్కకూర ఎంత టేస్ట్గా ఉంటాయో అసలు, రెండు కాంబినేషను చాలా టేస్ట్గా ఉంటుంది.